Hi friends, welcome to Janu Goud channel. రేపైతే వరలక్ష్మి వ్రతం కదండి. మీరైతే వాయనం ఇలా ఇస్తారు కదా, వాయనం ఇలా ఇవ్వకుండా నేను ఒక టిప్ చెప్తాను చూడండి, ఎలానో చూపిస్తాను చూడండి. మీకు కంపల్సరీగా నచ్చుతుంది. నచ్చితే అయితే ఒక like and share and subscribe అయితే చేయండి. ఇప్పుడు ఈ జాకెట్ కనుక ఉంది కదా, దీన్ని ఇలా ఉంది కదండి, ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా చూడండి, ఇలా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు గాజులు పెడతారు కదా, వచ్చిన వారికి గాజులు పెడతారు కదా, ఇటు త్రీ ఇటు త్రీ నేను తీసుకున్నాను. ఇలా త్రీ పెట్టాలండి. మళ్ళీ ఇటు కూడా త్రీ పెట్టాలి. చూడండి, ఇలా పెట్టిన తర్వాత ఇది ఉంది కదండి, ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఆకు, పువ్వు అండ్ పసుపు, కుంకుమ, పండు ఇలా ఏదన్నా ఇచ్చి చూడండి ఇలా ఉందో. ఇలా మీరు ఎవరికైనా నచ్చిన వారికి ఇలా ఇవ్వండి ఉంటుంది. దీని తర్వాత విట్ట మీరు సిల్వర్ కలర్ ప్లేట్ ఏమైనా గిఫ్ట్గా ఇవ్వాలంటే ఇలా పెట్టి ఇలా వాయనం ఇవ్వండి. చాలా చూడడానికి ఒక అఫీషియల్ లుక్ ఉంటుంది. మీకు నచ్చితే విట్ట ఈ video like and share and